ఒక సాధారణమైన గురువారం కాదనే చెప్పాలి. ఎందుకంటే రేపు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చే ఒక మహాశుభయోగం అనే చెప్పవచ్చు. చాలామందికి అనిపిస్తుంది అదృష్టం అంటే కర్మ, అదృష్టం అంటే జన్మలో వచ్చిన ఫలితాలు మాత్రమే అని. కానీ పురాణాలు చెప్తున్నాయి అదృష్టాన్ని మనమే ఆకర్షించుకోవచ్చు. ఎలా? మన చేతిలో ఉన్న చిన్న చిన్న వస్తువులే దైవశక్తిని పిలిచే పెద్ద ఆయుధాలుగా మారతాయంటే మీరు నమ్మగలరా? అలాంటి దివ్య వస్తువుల్లో లవంగం ఒకటి. ఈ లవంగం కేవలం వంటింట్లో సువాసన కోసం మాత్రమే కాదు, ఇది దేవతల అంగీకారం పొందిన శక్తివంతమైన ద్రవ్యమని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమిటంటే లవంగంతో కనుక పరిహారాలు చేస్తే అసలు తిరుగుండదనే చెప్పాలి. రేపు గురువారం రోజు రెండు లవంగాలతో మీరు ఇలా చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీకు అదృష్టం అనేది వచ్చి తీరుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఏ పని చేసినా మాకు కలిసి రావట్లేదు, మాకు అసలు మా రాతలో అదృష్టం లేదు, మాకు ఇంకా అంతా ఇట్లే అయిపోతుంది లైఫ్ అని బాగా బాధపడుతూ ఫీల్ అవుతూ ఉండిపోతున్నారు, వారికి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఎవరైతే మీ మీ జాతకంలో అదృష్టం లేదు, ఏ పని చేసినా కూడా కావటం లేదు అని బాధపడుతున్నారో వారికి అదృష్టం అనేది విపరీతంగా వచ్చి తీరుతుంది రెండు లవంగాలతో ఈ విధంగా కనుక రేపు గురువారం రోజు మీరు చేశారంటే అని కూడా పండితులు అంటున్నారు. మనిషి అండి పుట్టిన దగ్గర నుంచి ఒక ప్రశ్న ఎప్పటికీ తీరదు. ఎందుకు కొంతమందికి అదృష్టం ఉంటుంది, ఎందుకు కొంతమందికి ఉండదు? అదృష్టం అంటే ఏమిటి అసలు? మన ఉద్దేశంలో అంటే ఒక్కొక్కరి ఉద్దేశంలో ఒక్కొక్కలాగా ఆలోచిస్తారు. కాకపోతే అదృష్టం అంటే కేవలం అనుకున్న పనులు అనుకున్నట్టు వెంటనే జరిగిపోవటం కాదు, లాటరీలు గెలవటము కాదు, ఒక్కొక్కసారి కోట్ల రూపాయలు రావటం కూడా కాదు. అదృష్టం అంటే మన కృషికి సరైన సమయానికి సరైన ఫలితం రావటం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మన మార్గంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా పక్కకి తప్పుకోవటం, మనసులో పెట్టుకున్న కోరికలన్నీ కూడా తీరటం అన్నమాట. ఎందుకు కొంతమందికి అదృష్టం ఉంటుంది? కొంతమందికి పూర్వజన్మ ఫలితాల వల్ల, అంటే పూర్వజన్మలో చేసిన పుణ్య ఫలితాల వల్ల ఈ జన్మల అదృష్టాన్ని సులభంగా అనుభవిస్తారనే చెప్పాలి. వారు చేసే పనులు కాలగ్రహాలకు దశాబ్దాలుగా గ్రహ గోచారాలు అనుకూలంగా కలిసి వస్తాయన్నమాట. ఎప్పుడు సానుకూల ఆలోచనలో ఉంటారు. దీనివల్ల శక్తి వారి వైపుకి ప్రవహిస్తుందనే చెప్పాలి. వారు ఏమిటంటేనండి, ఒక చిన్న దైవ కార్యాలు, దానం, జపాలు చేస్తూ ఉంటారనే చెప్పాలి. మరి కొంతమందికి అదృష్టం ఎందుకు ఉండదు? పూర్వజన్మలో చేసిన పాపకర్మాల ప్రభావం కారణంగా అని కూడా చెప్పవచ్చు. జాతకంలో కొన్ని గ్రహస్థితులు శుభంగా లేకపోవటం వల్ల కూడా కావచ్చు. అంతేకాదు నెగిటివ్ ఆలోచనలండి, అసూయ, కోపం, లోభం వల్ల వచ్చే దుష్ఫలితాలు అని కూడా చెప్పాలి. దేవతల అనుగ్రహం లేకపోవటం, పూజలు చేయలేకపోవటం, పూజలు అసలు చేయరు, పితృదోషం, వాస్తుదోషం మొదలైన కారణాలు కూడా కావచ్చనే చెప్పాలి. కాకపోతే ఇవన్నీ ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఏమిటంటే అదృష్టాన్ని అనేది మార్చుకోవచ్చు. అవును, శాస్త్రాలు చెప్తున్నాయి, అదృష్టాన్ని హండ్రెడ్ పర్సెంట్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అదృష్టం అనేది ఏమిటది? మంచి దారిలోకి వెళ్ళటం, మంచి దానం చేయటం, నిత్యం ప్రార్థన జపం చేయటం, పితృకార్యాలు చేయటం, వాస్తుగ్రహ పరిహారాలను చేయటం, పాజిటివ్ మనసును కలిగి ఉండటం. ఇవన్నీ చేస్తే అదృష్టం లేని మనిషి కూడా ఒకరోజు పెద్ద అదృష్టవంతుడిగా అవుతాడనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఇప్పుడు చెప్పబోయే పరిహారం చేశారే అనుకోండి, మీకు మీరు అదృష్టవంతుడు కాదని ఎవరైతే ఇన్ని రోజులు అన్నారో వారి నోటితో వారి అబ్బా వీరంత అదృష్టవంతులే ఎవ్వరు ఉండరు ఈ ప్రపంచంలో అని కూడా అంటారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ రెండు లవంగాల పరిహారం అని కూడా చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే అదృష్టం ఎప్పుడు ఒక తలుపులా ఉంటుంది. అది మూసి ఉంటే మనం తట్టాలి, తట్టితే అది తెరుచుకుంటుంది, తట్టకపోతే అది ఎప్పటికీ మూసుకొనే ఉంటుందనే చెప్పాలి. అందుకే మన శాస్త్రాలు చెప్తున్నాయి, అదృష్టం మన కోసం రాదు, మనమే అదృష్టాన్ని పిలుచుకోవాలి. అలా అదృష్టంని పిలుచుకోవాలి అంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి మనం నమ్మకంగా చేసుకోవాలి. అలాంటి దానికి చెందిందే ఈ లవంగాల పరిహారం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రేపు గురువారం రోజండి, మీరు చేయబోయే ఈ ఒక్క చిన్న పరిహారం మీ జీవితాన్ని ఒక అదృష్టమయంగా మారుస్తుంది అని కూడా చెప్పవచ్చు. రెండు లవంగాలు మీ చేతిలో అదృష్టపు తాళాలు అవుతాయనే చెప్పాలి. రెండు లవంగాలు మాత్రమేనా అని మీకు అనిపించవచ్చు. ఎందుకంటేనండి, కష్టపడే వాళ్ళకి ఎంత కష్టపడుతున్నా కూడా అదృష్టం అనేది కలిసి రాక కష్టపడుతూనే ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే కష్టంతో కూడిన పని చెప్తే ఇది చేస్తే అవుతుంది అనుకుంటారు, అక్కడ కష్టమే మిగులుతుంది కానీ పని కాదు. కానీ మనం ఏమాత్రం కష్టపడకుండా చిన్న చిన్నగా అసలు చాలా తేలిగ్గా హాయిగా చేసేసుకునే ఇలాంటి చిన్న పరిహారాలతో అదృష్టవంతులుగా మారవచ్చు. నమ్మబుద్ధి కాదు, ఎందుకంటే కష్టపడే వారికి కష్టమే పడితేనే, ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది అనుకుంటారు చాలామంది. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే ఏ కష్టం లేకుండా కూడా మనం అద్భుతమైన ఫలితాల్ని సాధించే కొన్ని అద్భుతమైన పరిహారాలు అనేవి మనకి ఉన్నాయి. అవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. అవన్నీ పాటిస్తే చాలు అని పండితులు అంటున్నారు. కేవలం ఇది ఒక నమ్మకంతో మాత్రమే చేస్తే సరిపోతుంది. అంతేగాని మీరు బాగా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టాలు చాలు. ఇక వీటన్నిటికి కూడా కష్టపడుతూ వెళ్తూ ఉంటే ఇంకా ఏం చేస్తారు చెప్పండి. అందుకే ఏ కష్టం లేని ఇలాంటి పరిహారాల్ని చేసుకుంటారే అనుకోండి, మీ అంత అదృష్టవంతులుగా ఎవ్వరు ఉండబోరు ఇక ముందుకి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏంటంటే ఈ రెండు లవంగాలు మీ జాతకంలో ఆగిపోయిన మీ పనులన్నింటినీ కూడా, మీ అద్భుతాలన్నింటినీ కూడా మేల్కొల్పుతాయని చెప్పాలి. మీకు కావాల్సింది కొంత నమ్మకం, కొంత శ్రద్ధ, కొంత సమయం మాత్రమే దీనికి మీరు స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాని మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు పడ్డ కష్టం చాలు.
ఏంటంటే పాత శాస్త్రాలు చెప్తున్నాయి, గురువారం రోజు బృహస్పతి గ్రహం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఇది జ్ఞానం, ధనం, ఆర్థిక అభివృద్ధి, కోరికలను తీర్చిదిద్దడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ రోజున చేసే ఏ చిన్న పరిహారమైనా సరే మీకు ఇరవై నాలుగు గంటల్లో ఫలితమిస్తుంది అని పండితులు అంటున్నారు. అంతే కాదు, పురాణాల్లో కూడా ఆ విధంగానే చెప్పబడింది. అందుకే ఈ రెండు లవంగాలతో చేసే రేపు గురువారం రోజు పరిహారం పద్ధతి అనేది తరతరాలుగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఒక్కసారి మీరే ఊహించుకోండి, మీ జీవితాన్ని ఎంత అద్భుతంగా మార్చుకోవచ్చు. ఈ చిన్న పరిహారం వల్ల మీకు నిలిచిపోయిన డబ్బులు తిరిగి రావచ్చు. మీరు ఇన్ని రోజులు అదృష్టం నాకు లేదు అని బాధపడుతున్నారు కదా, ఆ అదృష్టం అనేది కుప్పలు తెప్పలుగా వచ్చి మీ దగ్గర చేరుతుంది అని కూడా చెప్పాలి. ఇక మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు మీ తలుపు తట్టవచ్చు, లేకపోతే మీ కోరికలన్నీ కూడా ఒక్కసారిగా నెరవేరవచ్చు. అదృష్టం అనేది పెద్ద యజ్ఞాలు, పెద్ద దానాలు మాత్రమే కాదు, కొన్నిసార్లు చిన్న చిన్న రహస్యాల ద్వారానే అది మన జీవితంలోకి ప్రవేశిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదూ. కాబట్టి రేపు మీరు ఏం చేస్తారంటే ఈ రెండు లవంగాల్ని తీసుకొని పరిహారం చేసే సమయంలోనండి దాన్ని కేవలం పరిహారంగా కాకుండా దైవ అనుగ్రహాన్ని పిలిచే శక్తిగా భావించాలి. మనసారా విశ్వాసంతో చేసినప్పుడు ఈ పరిహారం శతగుణాలుగా తిరిగి మీకు చేరుతుందనే చెప్పాలి. జీవితంలో ఒక్కసారైనా అదృష్టం నా వైపు తిరగాలి అని ఎప్పుడైనా మీరు అనుకున్నారా? అయితే రేపు ఆ స్వర్ణ అవకాశం అనేది వస్తుందనే చెప్పాలి. ఈ రెండు లవంగాలు మీ భవిష్యత్తుకి అదృష్ట తలుపుల్ని తెరవబోతున్నాయని కూడా చెప్పవచ్చు. ఈ రహస్యం తెలుసుకున్న వారు వెనక్కి చూసిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. ఇక మీరు చేయాల్సింది ఒక్కటే, రేపు ఈ చిన్న లవంగాల పరిహారాన్ని నమ్మకంతో చేయండి. మీరు కూడా ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం మీ వైపు వచ్చిందని ఆశ్చర్యపోతారు, మీరే ఒప్పుకుంటారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఇది ఎక్కడ పెట్టాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఈ ఫలితం ఏమిటి అన్నది కూడా పూర్తి వివరంగా ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ లవంగాలతోనే ఈ పరిహారం ఎందుకు చేయాలంటేనండి, ఎటువంటి మనకి సమస్యలు ఉన్నా కూడా ఈ లవంగాలు అనేవి ఉపయోగించి మనం పరిహారం చేశామే అనుకోండి, అత్యంత అద్భుతంగా అయితే ఆ సమస్యకి పరిష్కారం అనేది మనకి లభించి తీరుతుంది అని పరిహార శాస్త్రాలన్నిట్లో కూడా చెప్పబడింది అని పండితులు అంటున్నారు. అంత శక్తి కలిగినవన్నమాట ఇవి, పవర్ఫుల్ అనే చెప్పాలి. లవంగాలతో చేసే పరిహారం అనేది అంటేనే మనం హాయిగా చేసేసుకోవచ్చు. రిజల్ట్ కోసం మనం ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇది స్టార్ట్ చేయగానే మనకి రిజల్ట్ వచ్చేసినట్టే అని కూడా పండితులు అంటున్నారు.
ఈ పరిహార శాస్త్రం పరిహార శాస్త్రం అంటారు, ఏమిటా అని మీరు అనుకుంటూ ఉంటారు. ఏమిటంటేనండి, భారతీయ శాస్త్రాల్లో పరిహార శాస్త్రం కూడా ఒకటి. ఎన్నో పురాతన శాస్త్రాలు అనేవి మనకి ఉన్నాయి. అయితే ఈ పరిహార శాస్త్రం ద్వారానే మన ఋషులు మహర్షులు అనేవారు మనకి అనేక రకాల అద్భుతమైన పరిహారాల్ని మన జీవితంలో ఉపయోగించుకోవటానికి చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమస్య అనేది ప్రతిరోజు ఉంటూనే ఉంటుందనే చెప్పాలి. అలాంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించాలి అంటే కనుక మనకి ఒక దారంటూ ఉండాలి కదండి. ఇవన్నీ దాటుకొని ముందుకు వెళ్ళాలి అంటే అటువంటప్పుడు ఋషులు మహర్షులు అందరూ కూర్చొని ఇలాంటి ఈ పరిహార శాస్త్రాన్ని వారి యొక్క అనుభవాలతో మనకి చక్కగా వివరించారు. ఇందులో పరిహారాలన్నీ కూడా ఏ సమస్యకి ఏ పరిహారం చేసుకుంటే మీరు బాగుపడతారు అన్నది కూడా అందులో స్పష్టంగా, అంటే మనందరికీ బాగు కోసం కూడా స్పష్టంగా చెప్పారు అని పండితులు అంటున్నారు. అంతేనండి, ఈ పరిహారాలన్నీ కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఉన్నాయి కదా అనేసి తప్పుదారిలో వెళ్తూ అన్యాయాలు చేస్తూ మోసాలు చేస్తూ పరిహారాలు చేసుకుంటే అవేవి మాకు తగలవు అనుకుంటూ వెళ్ళారనుకోండి, అది పొరపాటే. ఎందుకంటే అప్పుడు ఆ పరిహారాలు అనేవి పనిచేయవన్నమాట. ఎప్పుడైతే మనం మంచి మార్గంలో న్యాయంగా ధర్మబద్ధంగా ముందుకు వెళ్తామో అప్పుడే ఈ పరిహారాలు అనేవి మనం చేసుకుంటే మనకి చక్కగా సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే ఒకరిని మోసం చేసి ఒకరిని నాశనం చేసి మేము బాగుండాలి, మేము మంచిగా ఉండాలి అని ఇలాంటి పరిహారాలు చేసుకుంటే అవి ఫలితాలనైతే ఇవ్వవనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎవరి జోలికి వెళ్లకుండా ఎవరు బతుకు వారు బతుకుతూ అవసరమైతే ఎదుటివారికి సహాయం చేస్తూ మంచి జీవితాన్ని, మంచి ఆరోగ్యమైన ఏంటి ఆలోచనలని, అలాగే వారి పనులని అలాగే శుభ్రంగా ధర్మంగా న్యాయంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నారో అలాంటి వారికి ఈ పరిహార శాస్త్రం అనేది అత్యంత ఉపయోగకరమనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంటేనండి, చెడు మార్గంలో వెళ్ళేవారు కనుక పొరపాటున ఏ చెప్పినా సరే వినిపించుకోకుండా కనుక ఏదైనా పరిహారాలు అనేవి చేసుకుంటూ వెళ్ళారే అనుకోండి, అవి వారికి ఫలితాన్ని ఇవ్వకపోగా అవి తిరిగి వారికే తగులుతాయి. కాబట్టి అలాంటి ప్రయత్నాలు కూడా అసలు చేయవద్దు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడండి ఈ పరిహారాల్ని, ఈ పరిహార శాస్త్రాల్ని మనం మంచి కోసమే ఉపయోగించాలి. చెడు కోసం ఉపయోగిస్తే అది తిరిగి వారికే తగులుతుంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు అనేవి అస్సలు చేయకండి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈరోజండి మనం చెప్పుకోబోయే పరిహారం, రేపు గురువారం మీరు చేయవలసిన రెండు లవంగాలతో పరిహారం ఏమిటి అన్నది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. లవంగాలతోనండి ఈ పరిహారం అనేది మనం చేయాలి. అది కూడా రెండు లవంగాలు అయితేనే సరిపోతుంది. మరి ఎక్కువ లవంగాలు కూడా మనకి అవసరం లేదు. ఎవరైనా సరేనండి ఈ పరిహారాన్ని అదృష్టం కోసం మాత్రమే కాదు, కేవలం మీకు అప్పులున్నా, ఎవరైనా డబ్బులు రావట్లేదని బాధపడుతున్నా, ఆర్థిక ఇబ్బందులు అనేవి మిమ్మల్ని బాగా కృంగతీస్తున్నా, ఇంకా భార్యాభర్తల మధ్య ఏమన్నా విపరీతమైన గొడవలున్నా, కొందరి కుటుంబాలు అసలు ప్రశాంతంగా ఉండవండి. ఎప్పుడు చూసినా అస్తవ్యస్తంగా ఉంటాయి. ఎవరి దారి వారిదే అన్నట్టుగా తిరుగుతుంటారు. అలాంటి వారి కోసం కూడా ఈ పరిహారం అనేది అత్యంత అద్భుతంగా ఉపయోగపడుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి, ఈ ఒక్క దానికంటూ కాదు, ఈ లవంగాలతో చేస్తే అన్ని రకాల సమస్యలు అన్నమాట. మనకి తెలిసిన సమస్యలు కొన్ని కొన్ని అండి సమస్యలు మనకు ఉన్నట్టు మనకి తెలవదు. మీరు గమనించి చూస్తే కొన్ని సమస్యలు అన్నాయి ఇవి మీ చుట్టూ ఉన్నట్టు మీకు అస్సలు తెలవదు అని పండితులు అంటున్నారు. అలాంటి మీకు అర్థం కాకుండా ఉన్న సమస్యల్ని కూడా చక్కగా పరిష్కారం చూపించే ఒక అద్భుతమైన మార్గం ఈ లవంగాలతో చేసే పరిహారం అని కూడా పండితులు చెప్తున్నారు. మీకు వినటానికి ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఒక్కసారి ఆలోచించుకొని చూడండి, మీకే అర్థమవుతుంది అని పండితులు అంటున్నారు. మాకు మాకు తెలియకుండా ఏం సమస్యలు ఉన్నాయి మా చుట్టూ అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కరికి కూడా అండి వారి వారికి తెలవకుండా వారికి తెలిసిన సమస్యలు కొన్ని అయితే తెలవకుండా ఉన్న సమస్యలు చాలా ఉంటాయి చుట్టూ. అది వారికి అర్థం కాదు, కానీ వారి మనస్సాక్షికైతే తెలుస్తుంది. మనసులో కొంచెం అనీజీగానే ఫీల్ అవుతూ ఉంటారనే చెప్పాలి ఇలాంటి పరిస్థితులు చుట్టూ ఉన్నప్పుడు అని పండితులు అంటున్నారు. మీరు కనుక ఈ లవంగాల పరిహారం చేశారనుకోండి, అలాంటి మీకు కంటికి కనిపించే సమస్యలతో పాటు మీ కంటికి కనిపించని సమస్యల్ని కూడా చక్కగా తుడిచిపెట్టేస్తుంది. ఈ సమస్యలన్నిటికీ కూడా మీకు పరిష్కారం అనేది అయితే అద్భుతంగా వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. చేయటం వల్ల ఏమిటంటేనండి, మీకు మంచి అనేది అయితే విపరీతంగా జరిగి తీరుతుందనే చెప్పాలి. మీ సమస్యలకి పరిష్కారంతో పాటు మీకు మంచి కూడా బాగా జరుగుతుంది. ఏంటంటే మీరు ఊహించని అద్భుతాలైతే మీకు జరిగి తీరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ లవంగాలతో మీరు కనుక పరిష్కారం చూసుకున్నట్టయితే మీ సమస్యలన్నిటికీ కూడా దొరుకుతుంది. అంతేకాదు, ఈ లవంగాలు అనేవి మీ జీవితంలో అత్యంత అదృష్టాన్ని కూడా తీసుకువస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. అంటేనండి, ఈ పరిహారం చేశాక మీ జీవితంలో సుఖ సంతోషాలు తప్ప ఆలోచనలు, బాధలు, అవమానాలు అనేవి ఏవి కూడా ఉండవు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే ఇన్ని రోజులు మీరు రాత్రింపగళ్ళు నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటారు మీ ఆర్థిక ఇబ్బందుల గురించి, అలాగే మీరు పడుతున్న కష్టాలు, సమస్యల గురించి, అలాగే మీరు అప్పులు తీసుకుంటే వారి నుంచి ఎదురయ్యే అవమానాల గురించి, ఇవన్నీ కూడా ఏమిటంటే రేపు ఈ రెండు లవంగాలతో ఈ విధంగా పరిహారం చేశారే అనుకోండి, అన్నీ కూడా తీరిపోతాయి. అసలు మీకు ఏ విధమైనటువంటి ఇక కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలు, అవమానాలు అనేవి మీ జీవితంలో జరగవు. మీ జీవితాంతం కూడా సుఖ సంతోషాలే ఉంటాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఒక్కొక్కరి సమస్యలు అనేవి ఒక్కొక్కలాగా ఉంటాయనే చెప్పాలి. కొంతమంది భార్యాభర్తలు ఎలా ఉంటారంటే అస్సలు పడదు ఒకరంటే ఒకరికి. కానీ చుట్టూ చూసేవారు అనుకుంటారు, అబ్బా వారి మధ్య ఏ గొడవలు లేవు, ఎంత బాగా కలిసి ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. బయటికి అలా కనిపిస్తారు, కానీ ఇంట్లో మటుకు వారికి ఒకరికంటే ఒకరికి అసలు చూస్తేనే పడదు. ఒకరితో ఒకరు కూడా కొంతమంది అయితే మాట్లాడుకోకుండానే సంవత్సరాలు గడిపేస్తూ ఉంటారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.
వీరు బయటకేమో జనానికి కనపడేటప్పుడు వీరు చాలా ఆదర్శ దంపతుల్లా కనిపిస్తారు. కానీ లోపల చూస్తే ఒకరికొకరు భయంకరమైన శత్రువులా కొట్టుకుంటూ ఉంటారు ఎప్పుడు చూసినా కూడా అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కొంతమందికి వచ్చేసి ఆర్థికపరమైన ఇబ్బందులండి. చాలా రకాల సమస్యలన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. బయటికి చూసేవారికి అబ్బా వీరికి ఏం తక్కువ, చాలా బాగున్నారు అనుకుంటారు. కానీ తీరా ఇంట్లో చూస్తే అలాంటి పరిస్థితి ఉండదు. వీరి సమస్యలు వీరికి ఉంటాయి, వీరి బాధలు వీరికి ఉంటాయి. అస్సలు బయటపడరు, బయట వారి ముందనే చెప్పాలి. ఎంత సంపాదిస్తున్నా కూడా వారికి డబ్బు అనేది అస్సలు నిలబడదు, నీళ్ళలా ఖర్చు అవుతూనే ఉంటుంది. అలాగే ఏమవుతుంది, డబ్బులు అనేది ఖర్చు అవుతుంటే అప్పులనేవి పెరిగిపోతూ ఉంటాయి బయట. అలా ఇక ఒకదాని తర్వాత ఒకటండి సమస్యలు అనేవి వీరు వస్తూనే ఉంటాయి. వీరికి వీరు ఫేస్ చేస్తూనే ఉంటారు వాటిని అన్నమాట నిశ్శబ్దంగా, బయటకైతే పడరు పాపం అలాంటి వారు అని పండితులు అంటున్నారు. అలాంటి వారికి కూడా ఈ పరిహారము అత్యంత శక్తివంతమైందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎవరి కుటుంబంలో అయితే ఇలాంటి సమస్యల్ని ఫేస్ చేస్తూ ఇప్పటి వరకు సఫర్ అవుతూ వస్తున్నారో అలాంటి వారందరికీ ఈ పరిహారం అనేది అత్యంత అద్భుతమనే చెప్పాలి. ఎవరి మధ్య అయితే గొడవలు ఉంటాయో, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, అదృష్టం లేకపోవటం, ఏది చేసినా కలిసి రాకపోవటం, బాధలు, సమస్యలు, అప్పులు, సంపాదించింది ఏది కూడా ఇంట్లో నిలవకపోవటం, వృధా ఖర్చులు ఎక్కువగా అవ్వటం, పిల్లలు మాట వినకపోవటం, వీటన్నిటిని కూడా అండి అధిగమించడం కోసం ఈ పరిహారం అనేది మీరు చేస్తే రేపు గురువారం రోజు అత్యంత అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు కేవలం అండి రేపు గురువారం రోజు రెండు లవంగాల్ని తీసుకోండి. మీరు రేపు గురువారం రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటేనండి అద్భుతమైన అద్భుతమైన మార్పులను అయితే చూస్తారు అని కూడా చెప్పాలి. మీ జీవితం అనేది ఎంత ఉన్నత స్థానానికి వెళ్తుందో ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు. ఏం చేశారు వీరు, ఇంత బాగా పైకి వచ్చారు అని, వీరికి ఉన్న సమస్యలన్నీ ఏమైనాయి, ఇదివరకు చూసిన వారు వీరు ఒకరేనా అని కూడా ఆశ్చర్యపోతారు జనాలు అని పండితులు అంటున్నారు. ఆ పరిహారాన్ని మీరు ఏ టైంలో చేయాలి అంటే కనుక అండి, రాత్రి పడుకోబోయే ముందండి ఒక గాజు పాత్రను తీసుకోండి. అంటే ఒక గాజు బౌల్ని తీసేసుకోండి. మీరు ఈ పరిహారానికండి గాజు బౌల్ని మాత్రమే ఉపయోగించాలి. వేరే ఏ పాత్రను కూడా అంటే బౌల్ని కూడా అసలు తీసుకోవద్దు. మీరు స్టీలు, మట్టి, లేకపోతే ఇంకా రాగి, ఇత్తడి ఇవన్నీ ఉంటాయి కదా, అవేవి కూడా ఉపయోగించద్దండి. ఒక గాజు బౌలే తీసుకోవాలి. గాజు బౌల్కి ఏమిటంటేనండి ఇలాంటి నెగిటివిటీని అంతా ఆకర్షించే అత్యంత అద్భుతమైన శక్తి ఉంటుంది అని పండితులు అంటున్నారు. గాజు లేదండి అంటే మీ ఇంట్లో పింగాణి పాత్రలు ఉన్నా కూడా పర్వాలేదండి, అదైనా తీసేసుకోవచ్చు. మామూలుగా గ్లాస్ది ఉంటుంది కదా గాజు బౌలు, అలాంటిది లేకపోయినా మీరు పింగాణిదైనా తీసుకోవచ్చు. మా దగ్గర అది కూడా లేదండి అంటే ఆఖరికండి మీ ఇంట్లో కప్పులు అనేవి ఉంటాయి కదండి, టీ తాగే కప్పులు, అవి యూజ్ చేసుకున్నా కూడా సరిపోతుందనే చెప్పాలి. అవి అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే మీ ఇంట్లో గాజు బౌల్స్ కానీ ఈ పింగాణి బౌల్స్ కానీ ఏమీ లేవనుకోండి, మీరు టీ తాగే కప్పులు ఉంటాయి కదా, ఒక కప్పుని పక్కకు పెట్టేసుకొని దాన్ని మీరు ఉపయోగించుకున్న ఈ పరిహారానికి సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఒకటి మీరు పింగాణి బౌల్ కానీ గాజు బౌల్ కానీ లేదా టీ కప్ అయినా తీసుకుంటారు కదా, దాని నిండా ఏం చేస్తారంటే నీళ్లు నింపేసేయండి, ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ చేతులతోనే తీసుకోవాలి, వేరే వాళ్ళ ద్వారా తీసుకురమ్మని చెప్పకండి. మీరే వెళ్ళి ఆ లవంగాల్ని రెండు లవంగాల్ని తీసేసుకోండి. లవంగాలు వచ్చేసండి ఎక్కడ విరిగిపోయినట్టు ఉండకూడదు, అలాగే ఎండుకుపోయినట్టు ఉండకూడదు. పైన పువ్వులు అనేవి ఖచ్చితంగా ఉండాలండి. పువ్వులు లేకుండా ఉన్నా కూడా ఈ పరిహారానికి పనిచేయవు. అలాంటి లవంగాల్ని రెండింటిని తీసుకొచ్చేసుకోండి చక్కగా. ఆడవారైతే ఎడం చేతిలోనండి, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి వాటిని. మీరు ఏం చేస్తారంటే ఈ రెండింటిని చక్కగా ఆడవారైతే మీ ఎడం చేతితో, మగవారైతే మీ కుడి చేతితో పట్టేసుకొని పిడికిలు బిగించేసి ఆ రెండింటిని మీ ఇల్లంతా కూడా ఇలా చూపిస్తూ తిరిగేసేయండి, మొత్తం ప్రతి గదిని కూడా వదలకుండా అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అవన్నీ కూడా అండి, ఇన్ని రోజులైతే మీ పనులు ఏవేవి కావద్దని అడ్డం పడుతున్న నకారాత్మక శక్తులు అవన్నీ కూడా మీ గుప్పిట్లోకి వచ్చేస్తాయి ఈ విధంగా మీరు తిరగటం వల్ల అని పండితులు చెప్తున్నారు. మీరు మనసులో మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఇల్లంతా తిరగండి. వీటిని పట్టుకొని తిరిగినప్పుడు ఉత్తిగా తిరగవద్దు. ఆ తర్వాత ఇల్లంతా తిరిగిన తర్వాత ఈ లవంగాల్ని తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైతే ఈ బౌల్లో నీళ్లు పోసి పెట్టుకున్నారో అక్కడికి వెళ్ళి గుర్తుపెట్టుకోండి. మీరు ఇల్లు తిరిగేటప్పుడు ఇంట్లో ఈ లవంగాల్ని పట్టుకొని మీకున్న సమస్యలు ఏంటి, మీకున్న బాధలేంటి అవన్నీ కూడా క్లియర్గా మనసులో ఒక సంకల్పంలాగా చెప్పేసుకోండి, అన్నీ తీరిపోవాలి అని. ఇలా మీరు చెప్పుకోవటం వల్ల ఏమవుతుందంటేనండి, ఇది లవంగాలు అనేవి చెడుని ఎలా గ్రహిస్తాయో అలాగే ఈ మంచిని కూడా గ్రహించేసి మీ ఇంట్లో వాటిని స్థిరంగా ఉంచేస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా మీరు చెప్పేసుకొని లవంగాలకి మీ సంకల్పాన్ని అంతా చేసిన తర్వాత మీరు ఈ లవంగాల్ని పట్టుకు వెళ్ళి మీరు నీళ్లు పెట్టుకున్నారు కదండి బౌల్లో, ఆ నీళ్ళల్లో వేసేయండి రెండు లవంగాల్ని. ఇలా వేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ లవంగాల్ని వేసిన నీళ్లతో నిండిన ఆ బౌల్ని మీ తల దగ్గర పెట్టుకొని రాత్రంతా కూడా పడుకోండి. మీరు మనసులో ఏమేమైతే అనుకున్నారో మీ మనసులో మీరు పడుకున్నా కూడా అవే ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా తల దగ్గర మీరు ఈ విధంగా లవంగాలను వేసి నీళ్ళని పెట్టుకోవటం వల్ల మీ మనసులో వచ్చే ఆలోచనల యొక్క వైబ్రేషన్స్ని అవి గ్రహిస్తాయి. నీళ్ళు అనే వాటికండి గ్రహింపు శక్తి ఎక్కువ అని మనకి తెలుసు కదా, జీవశక్తి బాగా ఉంటుంది. ఇవి చక్కగా గ్రహించేస్తాయి అన్నమాట మీ మనసులో ఆలోచనలు, కోరికలు అన్నీ కూడా అని పండితులు అంటున్నారు. అలాగే మీ దగ్గర ఉన్న ఇన్ని రోజులుగా మిమ్మల్ని బాధపడుతూ ఏడిపిస్తూ మిమ్మల్ని అదృష్టవంతులు కాకుండా మీ సమస్యల్ని తీరిపోకుండా చేస్తున్న నెగిటివిటీ అంతా కూడా ఈ వాటర్ అనేది కంప్లీట్గా లాగేసుకుంటుంది. ఇలా మీరు రాత్రంతా అనుకుంటూ నిద్రపోయి లేచాకండి మర్నాటి రోజు ఉదయం ఏం చేస్తారంటే చక్కగా ఈ నీళ్ళని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో పారబోసేయండి. ఈ రెండు లవంగాలతో సహా అండి ఈ నీళ్ళని తీసుకెళ్ళి ఆ గాజు పాత్రలో చక్కగా ఆ చెట్టు మొదట్లో వంపేసేసేయండి.
వంపేసేయండి, ఇంకంతే. మీరు ఒకవేళ అపార్ట్మెంట్లో ఉంటున్నామండి ఎలాగండి అంటే మీరు మీ ఇంటి బాల్కనీలో కుండీలు పెంచుకుంటూ ఉంటారు కదండి, వాటి మొదట్లో పోసేసినా కూడా సరిపోతుంది. ఒకవేళ ఇండివిజువల్ హౌస్ అయితే మీ ఇంట్లో పెరట్లో ఉన్న చెట్లలో పోసేసుకున్నా సరిపోతుంది. మీరు ఇక్కడ ఇది ఏ చెట్టు మొదట్లో పోయాలండి అంటే మీరు ఏ ఏ చెట్టు మొదట్లో అయినా పోసేసుకోవచ్చండి. ఈ చెట్టు ఆ చెట్టు అని ఏమీ లేదు, ఏ చెట్టు అయినా సరిపోతుంది పోసుకోవటానికి ఈ నీళ్ళని అని పండితులు అంటున్నారు. కేవలం ఏంటంటేనండి మనలో ఉన్న నెగిటివిటీని అనేది ఇది కంప్లీట్గా తీసివేస్తుందన్నమాట. కాబట్టి ఇది చేస్తే ఏమన్నా చెడవుతుందా, ఏమన్నా అదవుతుందా అన్న ఎటువంటి ఆలోచనలు కూడా అసలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని పండితులు అంటున్నారు. ఇలా మీరు ఖచ్చితంగా అండి ఒక ఐదు వారాలు కనుక చేశారే అనుకోండి, మీ జీవితంలో అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. మీరు ఇలా పెట్టి పడుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటలు తెల్లవారేలోపే మీకు మెల్లమెల్లగా మార్పు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మీ చుట్టూ జరిగే మార్పులని మీరు గమనించి తీరుతారు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఈ పరిహారంతోనే చెప్పాలి. మీ సుడి తిరుగుతుందని కూడా చెప్పవచ్చు. మీకున్న సమస్యలన్నీ కూడా ఒక్క దెబ్బకి బయటికి పోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ పరిహారం చేస్తున్నారు కదా రేపు గురువారం రోజు, మళ్ళీ వచ్చే గురువారం ఐదు గురువారాలు చేయమన్నాం కదండి. అయితే వచ్చే గురువారం ఆపేసేయండి, మళ్ళీ తర్వాత గురువారం చేయండి, మళ్ళీ ఆ తర్వాత వచ్చే గురువారం ఆపేయండి. ఒక గురువారం వదిలి ఒక గురువారం చేసుకుంటూ వెళ్తే చాలు, మీకు ఫలితం అయితే అద్భుతంగా వస్తుంది అని పండితులు అంటున్నారు.